వింటర్ సీజన్ కట్టిపడేసే వ్యూ పాయింట్స్ తో ఆకట్టుకుంటోంది హార్సిలి హిల్స్. ఎత్తైన కొండలు, జాలువారినట్లుండే లోయలు, పచ్చదనంతో కప్పేసిన అందమైన ప్రకృతి, వీటన్నింటికి తోడు ఈ చలికాలపు మంచు దుప్పటి హార్సిలి హిల్స్ అందాలను మరింత రెట్టింపు చేసింది. కాశ్మీర్ ఊటీతో పోటీ పడేలా మన ఆంధ్ర ఊటీని పర్యాటకంగా ఆకర్షిస్తోంది.
ఆంధ్ర ఊటీగా పేరొందిన హార్సిలి హిల్స్కు ప్రతిరోజు వందలాది మంది పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ప్రధానంగా కొడైకెనాల్, ఊటీ, కాశ్మీర్లో ఉన్న చలి వాతావరణం ఒక్క హార్సిలి హిల్స్ మాత్రమే కనిపిస్తుంటుంది. అసలు హార్సిలి హిల్స్ ఆంధ్ర ఊటీగా ఎలా పేరొందింది? ఈ హార్సిలి హిల్స్ను ఎవరు గుర్తించారు? తిరుపతి నుంచి హార్సిలి హిల్స్ ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
చలి గిలిగింతలు పెట్టే వేళ మంచు తుంపరలు దుప్పటిలా కప్పేసిన దృశ్యాలు. బారెడు పొద్దెక్కినా కనుచూపు మేర దూరం కూడా కనిపించినంత దట్టంగా మంచు. పచ్చని ఆకుల్ని లేలేత కిరణాలు తాకుతుంటే బంగారపు ముత్యాల్లా మెరిసిపోతున్న మంచు బిందువులు. ఇవన్నీ ఈ హార్సిలి హిల్స్లో ఒదిగిన ప్రకృతి అందాలు. ఈ అట్మాస్ఫియర్ చూసి ఎక్కడో కశ్మీర్, ఊటీ అని ఫిక్స్ అవ్వకండి. ఇది మన ఏపీలోని పర్యాటక ప్రదేశమే. చిత్తూరు జిల్లా మదనపల్లి మండలంలోని హార్సిలి హిల్స్ ఇది. ఆంధ్ర ఊటీ అని కూడా అంటారు. సముద్ర మట్టానికి 4312 అడుగుల ఎత్తులో హార్సిలి హిల్స్ ఉంది. ఇక్కడ కనిష్ట ఉష్ణోగ్రత 3 డిగ్రీలైతే గరిష్ట ఉష్ణోగ్రతలు 30 డిగ్రీలు దాటదు. మండు వేసవైనా ఇక్కడ పండు వెన్నెలలానే ఉంటుంది. క్లైమేట్ క్లౌడీగా ఉండి రోజంతా మంచు కురిసే అరుదైన ప్రాంతం ఈ హార్సిలి హిల్స్.
వేసవి కాలంలో చల్లదనాన్ని కావాలనుకునేవారు, చలికాలంలో మరింత చల్లదనం కోరుకునేవారు ఖచ్చితంగా హార్సిలి హిల్స్కు రావాల్సి ఉంటుంది. సముద్ర మట్టానికి 4312 అడుగుల ఎత్తులో ఉన్న ఈ హార్సిలి హిల్స్ను ప్రతి వ్యక్తి జీవితంలో ఒకసారి చూడాలనుకుంటారు. ఎందుకంటే ఏ కాలంలో అయినా చల్లగా ఉండడం హార్సిలి హిల్స్ ప్రత్యేకత.
ఊటీ, కశ్మీర్ లాంటి ప్రాంతాలకు వెళ్లలేని వాళ్లందరూ ఇప్పుడు హార్సిలి హిల్స్ వైపు క్యూ కడుతున్నారు. ఏపీతో పాటు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రల నుంచి కూడా పర్యాటకులు వస్తుంటారు. ఎక్కడో కశ్మీర్లోనో ఊటీలోనో కనిపించే ఈ ప్రకృతి అరుదైన సోయగం చిత్తూరు జిల్లాలోని హార్సిలి హిల్స్లో మాత్రమే కనిపిస్తుంటుంది.
మదనపల్లి చిత్తూరు డిస్టిక్ ఇది హార్సిలి ప్రదేశము. ఇది సముద్రానికి 4012 అడుగుల హైట్లో ఉంది. ఇక్కడ టూరిజం ప్లేస్. ఇక్కడ చాలా చలిగా ఉంటుంది. మన రాయలసీమలో అతిపెద్ద కొండ ఇది. మన తిరుమల ఎట్లో అక్కడ ఇది ఇట్లే. ఇక్కడ వచ్చేసి హనీమూన్ ట్రిప్స్, మనకి ఊటీ కొడైకెనాల్ ఎట్లో అట్లా ఇది.
బ్రిటిష్ కాలంలో కడప కలెక్టర్గా ఉన్న జార్జ్ విలియం హార్సిలీ 1868లో విడిది కోసం ఈ ప్రాంతాన్ని గుర్తించాడని చరిత్ర చెబుతోంది. ఒకప్పుడు ఏనుగు మల్లమ్మ కొండగా పిలుచుకున్న ఈ కొండ ప్రాంతాన్ని హార్సిలీ చనిపోయిన తర్వాత ఆయన పేరిట హార్సిలీ హిల్స్గా మార్చారు.
ప్రధానంగా కడప జిల్లాకు సంబంధించిన కలెక్టర్గా నియమితులైన హార్స్లీ అనే వ్యక్తి ఈ ప్రాంతాన్ని సందర్శించి అభివృద్ధి చేయడంతో ఈ ప్రాంతాన్ని హార్సీ హిల్స్గా మార్చేశారు.
హార్సిలీ హిల్స్లో గాలిబండ ప్రత్యేకం. నిత్యం గాలి వీస్తూనే ఉంటుంది. ఆ బండ మీద నిలబడితే గాలి మనిషిని తోస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. ఒక పెద్ద వ్యాలీలాగా ఉండే ఈ ప్రాంతంలో చూస్తున్నంత దూరం ఏటవాలుగా బండ కనిపిస్తుంటుంది. ప్రకృతిని ఆస్వాదించడానికి అనువైన వ్యూ పాయింట్లు ఇక్కడ ప్రత్యేకత.
మీరు ఇక్కడికి రావడానికి స్టార్ట్ చేస్తే ప్రతి ఒక్కరూ ఆంధ్ర వైపే చూస్తారు. ఏమంటే హార్స్లీ హిల్స్. హార్స్లీ హిల్స్ అంటే దానికి ఒక రేంజ్ క్రియేట్ చేయాలంటే ఊటీ కొడైకెనాల్ బదులు మీకు ఫస్ట్ గుర్తు రావాల్సింది హార్స్లీ హిల్స్.
ఇక్కడ చాలా చలిగా ఉంది. మనకి తక్కువ బడ్జెట్లో మన రాయలసీమలో ఉండే మన హార్స్లీ హిల్స్ చాలా బెటర్ then the best.
ఎన్నో ప్రత్యేకతలకు ఆలవాలమైన ఈ అందాల కొండ అందాలు తనివితీరా ఆస్వాదించాలే కాని ఆ మజానే వేరంటున్నారు పర్యాటకులు. మళ్లీ మళ్లీ రావాలనిపించే అందమైన పర్యాటక ప్రాంతమిది. చలికాలం కావడంతో పర్యాటకుల సంఖ్య మరింత పెరుగుతోంది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి హార్స్లీ హిల్స్లో ఎంజాయ్ చేస్తున్నారు పర్యాటకులు.
ఆంధ్ర ఊటీ హార్సీ హిల్స్లో అందమైన అద్భుతమైన దృశ్యాలను చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా హార్సీ హిల్స్కు కుటుంబ సభ్యులతో కలిసి రండి. ఇక్కడ అందాలని వీక్షించండి. కెమెరా పర్సన్ వాసుతో జగదీష్, TV5 Horsley.